ఇంకా ఇవ్వలే, మొత్తం ఇచ్చినాక ఇస్తాం. ఇంకా ఇవ్వలే కదా.
ఇప్పుడు ఎంతవరకు?
వాళ్ళకి.
ఇంకా, ఇంకా, ఇంకా. సార్ చూడండి అమ్మా. ఒకసారి చూడండి సార్. సార్, ఒకసారి చూడండి sir.
My name is Sarika. I am studying in third class. Today I have participated in Kuchipudi program.
మీ గురుగారి పేరు?
My teacher name is Srilata Teacher.
okay. Okay, ఎలా అనిపించింది ఈరోజు మీరు?
My school teacher name is Swarnalata teacher.
Okay, ఎలా అనిపించింది ఈరోజు మీకు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేసి మీరు అవార్డు తీసుకున్నారు పెద్దోళ్ళ చేతి మీదుగా?
Happy.
అచ్చా, ఎన్ని పాటల మీద డాన్స్ చేశారు? ఏ పాట మీద డాన్స్? ఏ పాట మీద?
సత్యజయ గణపతి.
ఓకే, ఇంకా?
చక్కని తల్లి.
ఓకే, డాన్సులో ఏ డాన్సులు నేర్చుకున్నారు మీరు? కూచిపూడి.
మహతియా.
ఓకే, మీరు పెద్దయ్యాక ఏమవ్వాలనుకుంటున్నారు? మీ డ్రీమ్ ఏంది? ఏమవ్వాలనుకుంటున్నారు మీరు పెద్దయ్యాక? మీ గోల్? ఆర్మీ. మనసు నుంచి చెప్పింది పాప. Very nice. Sir, ఎలా అనిపించింది సార్ ఈరోజు పాప గారు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేసి ఇంత గొప్ప వేదిక మీద అవార్డు కూడా అందుకోవడం జరిగింది యాజ్ ఎ ఫాదర్గా?
చాలా సంతోషంగా ఉందండి.
Yes sir.
ఇలాంటి ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేసి చిన్నపిల్లలకి ఎంకరేజ్ చేసి ఇలాగ అవార్డ్స్ ఇవ్వడం, పర్ఫార్మెన్స్ ఒకటే కాకుండా అవార్డ్స్ ఇచ్చి అన్ని వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇంకా ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్లో ఇంకా పార్టిసిపేట్ చేసి వాళ్ళు వాళ్ళ భవిష్యత్తులో ఇంకా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎస్. ఓకే. ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్కి, గురుగారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
ఇక్కడ చాలా చాలా thanks అండి.
ఎస్.
చాలా ఇంతకుముందు కూడా మహతి ఆర్ట్స్లో కూడా వాళ్ళు అట్లనే పార్టిసిపేట్ కండక్ట్ చేసి నవంబర్లో కండక్ట్ చేశారు.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ కూడా కండక్ట్ చేస్తున్నారు వైష్ణవ ఆర్ట్స్ కూడా.
ఓకే. ఈ రంగంలో ఇంకా ముందుకు తీసుకెళ్తారా పాపగారు?
థియేటర్. ఖచ్చితంగా అండి.
పాపగారు తన డ్రీమ్ ఆర్మీ అని చెప్పారు.
అవును.
మీ కోఆపరేషన్ సపోర్ట్ ఎంతవరకు ఉంది?
సో ఖచ్చితంగా తన డ్రీమ్ ఏది ఉందంటే దానికి తగ్గట్టుగా మన సపోర్ట్ ఎప్పటికీ ఉంటుంది.
ఎస్, thank పేరు, మీ గురుగారి పేరు? గట్టిగా.
SSC.
Okay, గట్టిగా చెప్పాలి, టీవీలో చూస్తారు అందరూ. మీ గురుగారి పేరు? ఓకే, గట్టిగా.
Vasavi teacher.
Okay, very nice. ఏ పాట మీద మీరు డ్యాన్స్ చేయడం జరిగింది?
Sumalatha.
Okay, ఇంకా ఇక్కడ కాకుండా ఇంకా ఎక్కడైనా పర్ఫామ్ చేశారా? స్కూల్స్లో, ఫంక్షన్స్లో ఎక్కడైనా పర్ఫార్మెన్స్ చేశారా? ఏమేమి చేశారు అక్కడ పర్ఫార్మెన్స్?
గట్టిగా చెప్పండి. Dance, very nice. అసలు ఈరోజు ఎలా అనిపించింది? మీరు ఇంత అద్భుతంగా పర్ఫామ్ చేశారు, మీ పర్ఫార్మెన్స్ అందరూ మెచ్చుకున్నారు. రెడ్ కాస్ట్యూమ్లో మీరు అద్భుతంగా పర్ఫామ్ చేశారని చాలామంది అన్నారు. ఎక్స్ప్రెషన్స్ కూడా బాగా ఇచ్చారంట. మీకు ఎలా అనిపించింది చెప్పండి. హ్యాపీనా? గట్టిగా చెప్పండి. ఓకే, ఈరోజు అవార్డు అందుకోవడం మీకు ఎలా అనిపించింది? ఇంత పెద్ద వేదిక మీద పెద్దోళ్ళు అవార్డు ఇచ్చారు మీకు గురువులు, మీకు ఎలా అనిపించింది? ఓకే, గురుగారు ఎలా మీకు సపోర్ట్ చేస్తున్నారు మీ గురుగారు?
డైలీ డాన్స్ నేర్పిస్తారు.
Very nice. అచ్చా, మీ పేరెంట్స్ మీకు ఎలా హెల్ప్ చేస్తున్నారు? <laughs> Good good. అచ్చా, మీరు ఏమవ్వాలనుకుంటున్నారు పెద్దయ్యాక? Doctor. Very nice, very nice. అద్భుతంగా అద్భుతంగా చెప్పారు. గ్రేట్. సార్, మదర్గా మీకు ఎలా అనిపించింది?
ఫస్ట్ టైం చేస్తుంది.
ఎస్ ఎస్ ఓకే,
చాలా ప్రౌడ్గా ఉంది. చాలా హ్యాపీగా ఉంది.
ఈ అవకాశం ఇచ్చిన ఈ సంస్థకి, ఆర్గనైజర్కి, గురుగారికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు?
డాన్స్ టీచర్ అయితే వాసవి టీచర్, తను బాగా ప్రాక్టీస్ ఇచ్చారు.
ఓకే,
అందువల్ల ఇక్కడ వరకు వచ్చి ఈ స్టేజ్ వరకు వేయడం.
ఎస్. అచ్చా, లాస్ట్ ఈ పాప గారు తన ఒపీనియన్ డాక్టర్ కావాలని చెప్పారు. మీకు సపోర్ట్, కోఆపరేషన్ ఎంతవరకు ఉంటుంది?
ఇంకా తన ఇష్టమే, డాక్టర్ అయితే ఏదైతే ఇంకా
ఆ లక్ష్యం, ఆ టాలెంట్ అయితే మాకు కనిపించింది.
ఓకే, తను డాక్టర్ అంటే డాక్టర్, ఏమంటే మేము కూడా డాక్టర్నే చేద్దాం అనుకుంటున్నాం.
ఈ రంగంలో ఇంకా Very nice. ఈ రంగంలో ఇంకా ముందుకు తీసుకెళ్తారా పాపకి?
టీచర్ ఇది కంటిన్యూ చేస్తాం ఇదైతే.
Thank you.
Vaishnavi art theatres వారు Mahashivratri పర్వదినంగా సందర్భంగా ఈ కార్యక్రమాన్ని Rhythm of Shiva అనే పేరుతో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సముచితంగా ఉంది.
Yes. Yes.
ఈనాటి యువతరంలో, ముఖ్యంగా ఈనాటి పిల్లల్లో మన సంస్కృతి నిలబెట్టేటువంటి కార్యక్రమాలు చేసేటువంటి సంస్థలను, నిర్వాహకులను, మరి ఆ కార్యక్రమానికి, నాట్యానికి పిల్లల్ని పంపుతున్న తల్లిదండ్రులను, నాట్యాన్ని శ్రద్ధగా నేర్పుతున్న నాట్య గురువులను, ఆ పిల్లలను, ఆ చిన్నారులను అందరినీ కూడా మనం అభినందించాలి, ప్రోత్సహించాలి. పేరిణి అన్నది మరి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన కళ. కాకతీయుల కాలం నాటి నాట్య ప్రక్రియ చెప్పుకుంటారు. ఇవాళ ఇది ప్రపంచ పరివ్యాప్తంగా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. అందరికీ అభినందన.
Thank you sir.